Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. రథం సెంటర్ ఉంది కదా, విజయవాడ 1 టౌన్ రథం సెంటర్ దాటిన తర్వాత మనకైతే రాజా మొబైల్స్ అని కనిపిస్తుందండి. శుభలేఖ స్ట్రీట్ అనే బ్యానర్ అయితే కనిపిస్తుంది. ఇదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత మనకైతే రైట్ హ్యాండ్ వైపు ఇలా చిన్న గాంధీ గారి బొమ్మ కనిపిస్తుంది. అదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. నేనైతే మీకు అడ్రస్ క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. చిన్న గాంధీ గారి బొమ్మ స్ట్రైట్గా వచ్చేస్తే మనకైతే ఇలా వనితా కాంప్లెక్స్ ఉంటుందండి. వనితా కాంప్లెక్స్లోనే ఇలా సందు లోపలికి లాస్ట్ షాప్ అండి, Nirmala silk sarees and dress materials. వీళ్ళ దగ్గర వచ్చేసి చక్కగా హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా శారీస్, డ్రెస్సెస్ అన్నీ కూడా ఇచ్చేస్తారు. సో వీడియోని స్టార్ట్ చేయబోయే ముందు ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ అయితే చేసేయండి.
హలో సార్, నమస్తే.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి, గుడివాడ వారి స్ట్రీట్లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలిగితే స్క్రీన్ మీద మనని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపించబోతున్నారు?
ఈ రోజు మనం ఒక పెద్ద ఆఫర్ రిలీజ్ చేస్తాం మేడం.
ఓకే
అది ఏంటంటే చిన్న చిన్న మైనస్ సూక్ష్మ రూపాయల శారీస్ అండి.
ఓకే,
అసలు మీకు కనపడనే కనపడదు అలాంటి శారీస్ అనేది మనం ఓన్లీ వన్ డే ఆఫర్ కింద తెప్పించాం.
జీ, ధర్మవరం పట్టు.
ధర్మవరం పట్టండి. క్వాలిటీ కానీ ఏమైనా మీ షాప్లో వచ్చి చూసుకోండి, క్వాలిటీ హై క్వాలిటీ అండి.
వా,
ఇది పళ్ళు, ఈ శారీ అండి.
ఓకే
సూక్ష్మ రూపాయలు వచ్చింది, బట్ మనకి ఏం కనపడదు మేడం. శారీ మొత్తం నీట్గా ఉంది, మల్టీ కలర్తో వచ్చింది మేడం. చూస్తున్నారు ఈ మొత్తం మల్టీ కలర్ బుట్ట వచ్చి శారీకి అందం పెంచిందండి. చాలా బాగుంది అసలు సూపర్. ఇది వచ్చి కచ్చింగ్ పాయింట్ అండి.
okay sir,
blouse చూడండి ఎంత నైస్గా ఇచ్చాడు. ఇదంతా నేత అండి, వీవింగ్ కాదండి, print కాదండి, నేత అండి.
okay okay sir.
ఇలాంటి మంచి మంచి ఆఫర్ ఐటమ్ అనేది ఓన్లీ వన్ డే ఆఫర్లో రిలీజ్ చేస్తామండి. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం వన్ డే ఆఫర్ 699 రూపాయలు అండి. కేవలం 699 అండి, కేవలం 699 అండి.
699 rupees only. ఓకే
బ్రహ్మాండమైన ఆఫర్స్ అండి ఇవన్నీ. డిజైన్స్ చాలా ఉన్నాయండి, ఒక్కసారి have look madam.
G sir. Wow,
100 designs రెడీగా ఉన్నాయండి, 100 designs.
okay. Same ఇందాక మనం గోల్డ్ చూసాం కదా, అందులోనే grey colour, green colour, blue,
ఆగరా చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. యాక్చువల్లీ లోపల నుంచి పళ్ళు చూడండి ఎంత బాగుందో.
Super sir.
అన్ని కంచి ధర్మవరం అండి. మొత్తం ఈ జాకెట్ అండి. అసలు ఇవన్నీ ఆఫర్ అండి, ఓన్లీ లిమిటెడ్ పీరియడ్. చూడండి కొద్దిగా దారం బయట వచ్చిందంతే, మామూలుగా ఇట్లా నుంచి కత్తితో కట్ చేసుకోవచ్చు.
Yeah.
లైట్గానే ఉంది, చాలా సూక్ష్మ రూపాలు అనమాట. సో అందువల్ల ఈ రేట్ వచ్చింది అనమాట, లేకపోతే ఈ రేట్లో రావండి.
Okay, valid offer only for one day.
Only one day, second day ఉండట్లా, చాలామంది నెక్స్ట్ డే వస్తున్నారు, బట్ మనం ఇవ్వలేకపోతున్నామండి.
Okay sir. Okay.
So ఉన్న మాట ముందే చెప్తున్నానండి, ఈ వీడియో సరిగ్గా చూడండి, అప్పుడు స్టాక్ ఉండట్లేదండి. డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను మీకు ఒక్కొక్కటి. చాలా బాగుంటుంది
Wow, triple border.
Sari కూడా, చాలా బాగుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
Okay sir. Chocolate brown colour. Super sir.
పళ్ళు అండి,
ఓకే.
డిజైన్స్ చాలా వస్తాయి. రాణి కలర్ అండి, సూపర్ అండి, కంచి పట్టులో మంచి కలర్ అండి.
Contrasting pallu and contrasting border.
1470 రూపాయలు చీరండి.
ఓకే.
లైట్గా దారం వచ్చింది బయట అంతే.
Super sir.
దేంది ఏమైనా సరే కరెక్ట్గా చెప్పేస్తాను. చిన్న సూక్ష్మ రూపాయలు, చిన్న సూక్ష్మాలు, హోల్స్ కానీ ఏమైనా రావండి దాంట్లో.
సార్, ఈ శారీస్కి ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా?
ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది మేడం, ఎవరినైనా తీసుకొచ్చండి.
Okay sir.
స్టాక్ కానీ లిమిటెడ్ పీరియడ్ ఉన్నాయి మన దగ్గర, అది నేను చెప్పేది.
Okay. Green with violet, pink combination.
చాలా బాగుంటుంది కంచి పట్టు,
Okay sir.
చాలా మెత్తగా ఉందండి, క్వాలిటీ చాలా హైలైట్ అండి, అసలు చూసే పని లేదండి దాంట్లో మాత్రం.
Okay.
చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. మడత వేసుకోవచ్చు కదా.
Lux green combination.
కొన్ని ఫోల్డింగ్స్ పోయినాయి, దానివల్ల ఈ రేట్ ఇచ్చేసాడు అలా.
ఓకే.
ఇంకా ఏం డ్యామేజ్ కానీ చాలా తక్కువ వచ్చింది,
Peach colour,
చాలా బాగుంది. తీసే
silver colour border.
పళ్ళు
Super.
Big border.
దాదాపు ఒక 100 డిజైన్స్ చూపిస్తానండి.
Okay sir.
హరియప్ అండి, ఇవన్నీ రోజు వచ్చే ఐటెం కాదండి. చూడండి పళ్ళు,
Super.
తలంబ్రాల చీర కూడా ఇదే రేట్ ఇచ్చాడు.
Okay, half white. Okay, first మనం చూసిన colour saree
ఈ శారీ కూడా సూపర్గా ఉందండి,
parrot green with pink combination.
చాలా అద్భుతంగా ఉందండి, చాలా అద్భుతంగా. అస్సలు లైట్ వెయిట్గా ఉందండి, బరువు కూడా లేదండి అస్సలు.
Yeah sir. Yeah, green combination.
చాలా బాగుంది. స్మాల్ బార్డర్ అండి,
Yeah, minimal size border. Okay sir.
Silver అండి. ఇంకా డిజైన్స్ ఉన్నాయండి ఇక్కడ. పళ్ళు
Okay, double border, triple border వస్తుంది.
రే బాగుంటుంది.
1000 రూపీ,
లక్ష బుట్ట
లక్ష బుట్టి. Okay sir.
ఈ శారీ చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుందండి, మిస్ చేయమాకండి.
ఓకే, మంచి contrasting colour, super colour combination sir.
సూపర్గా ఉంటుంది madam.
Natural design, maroon colour, double border, peach colour, green colour, sky blue colour,
Yellow colour.
ఈ చీర చాలా బాగుంటుందండి. ఏంటి తెచ్చారు ఏమైనా తీసుకోండి, 699 రూపాయలు అండి కేవలం.
Okay sir. Okay sir, next time collection చూపిపోతున్నారు.
Next beautiful function wear saree చూపిస్తానండి.
ఓకే.
చాలా మంచి స్పేస్ సిల్క్ శారీస్ అండి ఇవన్నీ. ఇప్పుడు ఈ ఐటమ్ ఇన్స్టాగ్రామ్ ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ ఐటమ్ అండి,
Wow.
Full trending అండి.
Okay sir.
ఇంత లైట్ వెయిట్ అంటే ఓన్లీ 40 గ్రామ్ ఉంటుందండి.
Wow,
40 gram sari space సిల్క్లో మొత్తం కట్ వర్క్ బార్డర్ వచ్చి ఇప్పుడు ఈ ఐటమ్ అనేది ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తాయి మీకు మార్కెట్ అంతా.
super colour sir.
పళ్ళు శారీ చూడండి ఎంత అద్భుతంగా ఉందో అసలు. ఇది కచింగ్ పాయింట్ అండి, Border skirt, ఇది కచింగ్ పాయింట్ అండి.
Okay.
బ్లౌజ్ మంచి డిజైనర్ బ్లౌజ్ అండి, ఒక్కసారి చూడండి
సెల్ఫ్లోనే designer blouse.
చాలా బాగుంటుంది. మంచి స్పేస్ సిల్క్లో లైట్ వెయిట్ 40 గ్రామ్స్ అండి. మార్కెట్లో మీరు చూస్తూనే ఉన్నారండి, ఇవన్నీ 1300-1400 ఆ రేంజ్ ఐటమ్స్ అన్ని నడుస్తుంది పవర్ఫుల్. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ అట్రాక్టివ్ రేట్ అండి, ఏ శారీస్ అయినా తీసుకోమని కేవలం అంటే కేవలం కేవలం అంటే కేవలం 850 రూపాయలు అండి, కేవలం 850 rupees అండి.
850 rupees only. Okay sir.
ఒకవేళ ఇలా సెట్ వస్తుంది, సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి 775 రూపాయలు ఇస్తామండి.
Okay sir. 775కే ఇస్తారు ఓవరాల్ సెట్ తీసుకుంటే. Orange colour.
మంచి లైట్ వెయిట్ అండి, చాలా light weight.
Okay sir. Yeah.
ఇట్లాంటి గుడ్ శారీస్ మనకి రావాలంటే my choice travels and subscribe చేయాలి తప్పకుండా. అప్పుడే మనకి కొత్త ఐటమ్స్ వస్తాయండి నిర్మలా సిల్క్ వీడియోస్.
Yeah.
లేకపోతే చాలామంది మిస్ అవుతున్నారు, తర్వాత చాలా టైం తర్వాత చూస్తున్నారు, అప్పటి వరకు అసలు స్టాక్ ఉండట్లేదండి.
Okay. Yeah.
చూడండి ఎంత బాగున్నాయో కలర్స్,
అన్నీ కూడా మంచి online trending colours. Super sir.
Super item అండి. అసలు 850 అంటే మీకు ఎక్కడ దొరకదండి. సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకి 775 రూపాయలు అండి కేవలం.
Okay. Next colour.
చూడండి మంచి బ్యూటిఫుల్ కలర్స్ అండి.
Okay sir. Okay sir, next time collection చూపిపోతున్నారు.
Next ఇంకో బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా ధర్మాల పట్టులో ఒక సెగ్మెంట్ అండి.
ఓకే.
ఇవన్నీ 900 1000 రూపాయలు ఆ రేంజ్ క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి.
Wow.
చాలా క్లాసీ ఐటమ్ అండి.
Okay sir.
One day offer అండి ఇవన్నీ, ఎందుకంటే స్టాక్ అనేది ఉండట్నే ఉండట్లే అసలు. చూడండి ఎంత బాగుందో, ఇది వచ్చి పళ్ళు అండి.
Wow. Okay sir. Rich pallu.
ఇవన్నీ మన 900 1000 రూపాయలు ఫ్రెష్ ఐటమ్ అండి. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే సింగిల్ సింగిల్ శారీస్ లెక్కలు వచ్చినాయి.
Okay.
అందువల్ల మనం బ్యూటిఫుల్ ఆఫర్లో తీస్తాం మేడం. ఏ Saris అయినా తీసుకున్నాం కేవలం అంటే కేవలం 1100కి 3 మేడం.
Okay sir. 1100కి 3 saris.
Yes madam. దీంట్లో మనకి టిష్యూ పట్టు పోచంపల్లి కూడా వచ్చింది చూడండి.
Okay sir. Okay, అన్నీ కూడా single single colours and single single patterns.
అన్నీ సింగిల్ సింగిల్స్ వస్తాయి Madam.
Okay sir.
చూడండి designs మాత్రం మీకు ఒక 100 designs వస్తాము.
Wow, parrot green.
చూడండి గంగా పట్టు కూడా ఇచ్చాడండి 1103లో. ఫ్యాన్సీ ఉప్పాడ కూడా ఇచ్చాడండి.
Wow.
చూడండి ఎంత బాగుందో.
Okay sir.
Ganga పట్టులో ఇంకో డిజైన్ అండి,
Okay, Lux green colour,
ఇంకో డిజైన్ అండి.
violet colour.
Silver కూడా ఇచ్చాడండి ఈ రేట్లోనే. ఇంకో డిజైన్ అండి. Designer sari blouse work,
Wow.
readymade blouse, అది కూడా 1103లో ఇచ్చాడు.
Okay.
ఇది గంగా పట్టు అండి.
Okay sir. Bottle green colour.
Kota sari అండి.
Wow. Okay sir.
Designer shibori sari అండి.
Okay.
Softy పట్టు శారీ అండి.
So green with blue combination with rich pallu tassels.
Pochampally ikat sari అండి.
Okay sir.
Border sari అండి. ఎంత బాగుందో చూడండి. ఈ రేట్కి మీరు ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేస్తారో వస్తుందండి.
Okay. Cut work lace border.
Single అయితే ఏమైనా 400, 3 తీసుకునే వాళ్ళకి ఆ రేట్ అండి.
Okay sir.
Banaras పట్టు 750 రూపాయలు చీర అండి actual rate.
Okay. Jungle theme border.
Yes madam.
Okay sir.
ఇంకో గంగా పట్టు వచ్చిందండి.
Ganga pattu with lace work, cut work border.
Banaras item అండి.
Okay.
ఇది బెనారస్ ఐటమ్ అండి. ఇది బెనారస్ ఐటమ్ అండి. సో ఇప్పుడు మీకు క్రిస్మస్ వస్తుందండి, పెట్టుబడికి అయితే ఇది ఇలాంటి ఆఫర్ మళ్ళా మళ్ళీ రాదండి. ఎందుకంటే 600, 700, 1000 రూపాయల చీరలు అన్నీ క్లియరెన్స్ సేల్ అండి. ఇది
Oh wow.
కేవలం 1103 అండి.
Okay sir. Bottle green double border, yellow colour sari.
చాలా డిజైన్స్ వచ్చినాయి చూడండి. 900 రూపాయల చీర అండి. ఇది కూడా మీకు 1103 అంటే ఆశ్చర్యం లేదండి మీకు.
Wow,
ఎంత క్లాస్ క్వాలిటీ, ఎంత మెత్తగా ఉంది. బార్డర్ చూడండి, కంచి బార్డర్ ఇచ్చాడండి మీకు.
light weight ఉంది, చాలా బాగుంది. బార్డర్ కూడా మంచి Kanchi border, big size border. Super sir.
Blouse work అండి.
ఓకే.
డిజైనర్ శారీ కూడా ఇచ్చాడండి చూడండి ఎంత బాగుందో.
Wow.
మంచి లేస్, డిజైనర్ లేస్ అండి. బా ఇంత కేక.
Wow, blue colour saree.
అవి క్లోజ్ లుక్ అండి. అసలు ఒక్కొక్కటి అసలు మిస్ అవ్వరండి. Designer border
Okay sir.
ఎంత బాగున్నాయి అసలు శారీస్ చూస్తే మీరు మిస్ అవ్వలేరండి, ఎంత బాగుంటాయి.
Wow,
Ganga పట్టండి,
parrot green colour with lace work border.
ఇది గంగా పట్టండి, బెనారస్ పట్టండి. చూడండి ఎంత బాగుందో ఆర్గంజాలో. పెద్దోళ్ళ కోసం చందేరి కాటన్, మన పెద్దోళ్ళ కోసం చందేరి కాటన్.
Okay
సో ఇలా డిజైన్స్ చాలా వచ్చినాయండి చూడండి. మీకు ఎంత ఒక 50-100 డిజైన్స్ ఇస్తారండి. ఏ సైజ్ అని తీసుకోండి. కేవలం అంటే కేవలం 1100కి 3 అండి.
ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
సో ఈ రోజు అనేది మనం బ్యూటిఫుల్ లెహంగా సెట్ చూపిస్తున్నాం, పార్టీ వేర్ కలెక్షన్ అండి.
ఓకే.
అంటే చాలా మందికి ఫంక్షన్స్ ఉన్నాయంట, చాలా మంది రిక్వెస్ట్ మీద కాస్ట్లీ ఐటమ్ తెప్పించమన్నారు.
ఓకే.
సో ఈసారి అన్ని party wear item only.
Oh wow! ఆ బేల్లో ఏం స్టాక్ ఉందని చూడడానికి చాలా ఎక్సైట్ అవుతున్నారు సార్ మన వ్యూయర్స్ కూడా.
దానివల్ల బేల్ ఎదురుగానే కటింగ్ చేస్తే ఇంకా బాగుంటుంది.
Yeah
beautiful lehenga sets అండి. అస్సలు చూస్తే ఎక్కడి నుంచి తెప్పించారు ఇలాంటి ఐటమ్ అనేది కనపడాలండి.
yeah.
ఇప్పుడు నేను చూపెట్టేది మొత్తం ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి. మంచి ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి, పార్టీ వేర్గా తెప్పించామండి. కొద్ది కాస్ట్లీ ఐటమ్స్ అండి.
ఓకే.
బట్ ఏంటంటే ఫంక్షన్స్ ఉన్నాయి, ఎవరు కాస్ట్లీ కావాలని చెప్తున్నారు. అందువల్ల మీకోసం మంచి బ్యూటిఫుల్ ఐటమ్ తెప్పించామండి. చూడండి,
Wow.
మొత్తం స్పేస్ సిల్క్ మీద వస్తుందండి.
ఓకే.
చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి అస్సలు.
Wow.
మొత్తం స్టోన్స్ అండి. Have a close look అండి. పట్టుకోండి,
Yeah sir.
కంప్లీట్గా స్టోన్స్ అండి ఇవన్నీ.
ఓకే.
మొత్తం బీడ్స్ వర్క్ అండి. హ్యాండ్స్ కూడా మొత్తం హెవీ బీడ్స్ ఇచ్చాడండి.
కట్దానా, హెవీ కట్దానా వర్క్.
హెవీ కర్దానా అండి. దుపట్టా కూడా చూద్దాం ఒకసారి ఏమి ఇచ్చాడు. కాంట్రాస్ట్ ఇస్తాడండి దుపట్టా.
ఓకే. మంచి లెమన్ ఎల్లో కలర్ దుపట్టా.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
వావ్.
Excellent sir.
అసలు ఇవన్నీ ఐటమ్ అనేది 3000 4000 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. తక్కువ రకం క్వాలిటీ కాదండి మీరు ఎక్స్పెక్ట్ చేసేది.
Okay,
అట్లాంటి బ్యూటిఫుల్ ఐటమ్స్ అనేది మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ సెట్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1650 రూపాయలు అండి. కేవలం 1650 అండి.
1650 rupees only. Okay
వీటిలో కలర్ డిజైన్స్ వస్తాయి, మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను చూడండి. ఇది సెకండ్ డిజైన్ అండి.
okay sir. Lemon yellow colour,
ఇది వచ్చి థర్డ్ డిజైన్ అండి. ప్రతి దీనికి బ్లౌజ్ హెవీ వర్క్ ఇచ్చాడండి.
okay,
వచ్చి ఫోర్త్ డిజైన్ అండి.
fourth colour. Same pattern ఎన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటాయి sir?
6 colours వస్తాయి మేడం.
ఓకే,
5 కలర్స్ అనుకున్నా, సారీ 6 కాదండి.
dark rani pink colour. Okay sir, 5 colours.
మంచి లైట్ వెయిట్ అండి, మంచి light weight.
Super sir.
5 colours అండి. వీటన్నిటికీ కాంట్రాస్ట్ దుపట్టా అండి.
Okay
ఇప్పుడు దీనికి మనకి కాంట్రాస్ట్ చూడండి, కాంట్రాస్ట్ ఇచ్చారు కదా, దాంట్లో కూడా కాంట్రాస్ట్ ఇది రాణి వచ్చి అట్లా వస్తుంది. ఇది ఒక్కసారి ఇది కూడా చూద్దామండి.
G sir.
First అండి Green ఇచ్చాడు.
Yeah sir. రాణి పింక్కి మంచి dark green colour dupatta. Super sir.
ఇవన్నీ కాస్ట్ అయితే మొత్తం అన్నీ ఓపెన్ చేయాలంటే నలిగిపోతాయని మనం ఓపెన్ చేయలేకపోతున్నామండి.
Okay
ఇంకో డిజైన్ చూద్దామండి ఇప్పుడు. పార్టీ వేర్ ఐటమ్ అండి. ఇది ఇంకా వేరే రేట్ అండి.
ఓకే
మొత్తం స్టోన్స్ వర్క్ వచ్చిందండి. ఇది కూడా టోటల్ క్వాలిటీ ఒకటే, స్పేస్ సిల్క్ అండి.
sir, ఇది కూడా స్పేస్ సిల్కే వస్తుందా సార్? ఓకే, ప్యాటర్న్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ప్యాటర్న్ చేంజ్ అవుతుంది.
వా,
ఎంత హెవీగా ఉందో.
సూపర్.
వీటిలో కూడా కలర్స్ వస్తాయి మొత్తం స్పేస్ సిల్క్లో. ఇవి కలర్స్ అండి. ఇది బ్లౌజ్ వర్క్ అండి.
ఓకే, సెల్ఫ్లోనే బ్లౌజ్ వస్తుంది, but contrasting dupatta.
dupatta చూడండి ఎంత బాగుందండి. ఇవి రేట్ వేరే అండి. ఇది వచ్చి మనకి కేవలం 1350 రూపాయలండి.
1350 rupees only.
Yes madam.
Okay sir.
వీటిలో కలర్స్ అండి. రాణి colour,
Okay,
violet colour,
wow,
నెమలి పించ్ colour, wine colour, Rama green colour.
wine colour, okay sir.
ఇంకొక ఐటమ్ చూద్దామండి ఇప్పుడు. ఇది కూడా బాగా రన్నింగ్ ఐటమ్ అండి మార్కెట్లో. న్యూ కలర్స్ చాలా వచ్చిందండి ఈసారి. వెడ్డింగ్ కలెక్షన్స్ అండి ఇవన్నీ.
Wow,
ఒక్కసారి వర్క్ చూడండి నీట్గా, ఎంత నీట్గా ఇచ్చాడో, ఎంత హెవీ క్వాలిటీ అండి.
okay sir.
Shaded అండి ఇది,
Okay, double shaded.
Double shade.
Super sir.
మొత్తం వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అండి. ఇది వచ్చి హ్యాండ్స్, ఈ బ్లౌజ్ అండి.
Okay okay sir.
వీటికి దుపట్టా కూడా చూద్దామండి. ఇవి ఇచ్చాడు. వచ్చి దీని దుపట్టా ఇస్తాడండి.
Wow, Quite opposite.
3700 item అండి. నిజం చెప్తున్నాను, డిజైనర్ పీస్ అంటారు వీటిని.
Yeah.
అట్లాంటి బ్యూటిఫుల్ ఐటమ్ కూడా ఇది కూడా 1650కి ఇస్తామండి.
Okay sir.
ఇప్పుడు మనం రెండు డిజైన్స్ ఏమో 1650 చూపెట్టాం, ఒక్క డిజైన్ మనం 1350 చూపెట్టాం.
Okay sir.
వీటిలో కలర్స్ అండి, second colour, third colour, fourth colour, fifth colour, 6 beautiful colours అండి.
Yeah. Okay sir. Left side blue.
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1650 అండి.
Okay sir.
మన వ్యూవర్స్ కోసం ఎంత బాగుంటుంది చూడండి ఈ ఐటమ్ అనేది.
ఓకే.
చూడండి ఎంత హైలైట్ అవుతుందో అస్సలు. బాగుంటుంది అంటే మీకు బార్డర్ వర్క్ చూడండి ఎంత హైలైట్ అవుతుందండి. కాంట్రాస్ట్ దుపట్టా వచ్చి మొత్తం జర్దోసి వర్క్ అండి, Beads work వచ్చింది, కాంట్రాస్ట్ అండి ఇవి.
Yeah.
వీటిలో 6 బ్యూటిఫుల్ కలర్స్ ఇచ్చారని చూస్తున్నారు కానీ ఇది మొత్తం 3500 ఐటమ్ అండి, కేవలం 1650 అండి. ఇప్పుడు ఇంకో డిజైన్ చూపిస్తాను చూడండి. బార్డర్ ఎంత హైలైట్ అండి, ఒకసారి have a close look madam. అంత నీట్ వర్క్ వచ్చిందంటే ఇవన్నీ మీకు 4000 5000 ఆ రేంజ్ క్వాలిటీ డిజైన్స్ మీద పడతాయి. మంచి స్పేస్ సిల్క్ లో ఇంత నీట్ గా వచ్చిందంటే ఇది దుపట్టా వర్క్ అండి, నీట్ గా ఉంది, చాలా బాగుంది. వీటిలో కూడా మన దగ్గర 6 బ్యూటిఫుల్ కలర్స్ వచ్చిందండి. సేమ్ రేంజ్ అండి, కేవలం అంటే కేవలం 1650. 6 బ్యూటిఫుల్ కలర్స్ చూస్తున్నారు కండి, 6 బ్యూటిఫుల్ కలర్స్ ఎంత బాగుంటాయంటే మళ్ళా మళ్ళా ఇలాంటి ఐటమ్ రావండి ఈ రేట్లో. బట్ ఏంటంటే సింగిల్ సింగిల్ పీస్ వస్తాయండి, సెకండ్ పీస్ కూడా వీటిలో కనపడవండి. సో ఎవరైనా ఫస్ట్ ఆర్డర్ ఎవరు ఇస్తారో వాళ్ళకి వచ్చిందండి ఈ ఆర్డర్స్ అనేది. చూస్తున్నారుగా ఎంత బ్యూటిఫుల్ వర్క్ ఉందో మీకు. క్లాస్ అండి, పిచ్చి పిచ్చిగా కాకుండా మాస్ లేకుండా క్లాస్, చాలా క్లాస్గా ఇచ్చారండి. ఇప్పుడు మనం ఇంకో మూడో డిజైన్ చూద్దాం మేడం. పిల్లల్లో మూడో డిజైన్ చూపిస్తాను చూడు, బార్డర్ ఎంత బాగుందో అసలు. ఇలాంటి ఐటమ్ అనేది బార్డర్ ఓన్లీ కట్ వర్క్ అనేది వచ్చి మీకు కాంట్రాస్టింగ్ వచ్చి చిలక డిజైన్ ఇచ్చారండి. చాలా హైలైట్ ఐటమ్ అండి, వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అండి. ఎప్పుడైనా ఎవరికైనా మెచ్యూరిటీ ఫంక్షన్ ఎలాంటి కావాలంటే కేవలం 1350కి ఇస్తామండి. కేవలం అంటే కేవలం. వీటిలో 6 బ్యూటిఫుల్ కలర్స్ అండి, చూస్తున్నారుగా 6 బ్యూటిఫుల్ కలర్స్. ఎవరు త్వరగా వస్తారో అలాంటి ఐటమ్ రావాలంటే ఫస్ట్ వచ్చే వాళ్ళకి ఈ ఐటమ్ వచ్చిందండి. ఈ రెడ్ చిల్లీ కలర్ అంటే త్వరగా దొరకనే దొరకదండి అసలు, అంత బాగుంటుందండి అసలు.
Yeah.
వీటిలో దుపట్టా ఎలా వచ్చాడండి మాకు కాల్ చేయండి, మేము చూపిస్తామండి.
Okay.
ప్రతిదీ తీయాలంటే ఇప్పుడు కష్టం అనేది కాస్ట్లీ ఐటమ్స్ అండి.
Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
డిజైనర్ డోలా క్రష్ శారీస్ అండి, ఫుల్ డిమాండ్ ట్రెండింగ్ ఐటమ్ అండి.
Okay sir.
Full demand trending item అండి. ఇప్పుడు ఈ ఐటమ్ అనేది ఎంత ట్రెండింగ్ అంటే అసలు లైట్ వెయిట్లో చక్కగా హాయిగా ఉంటుందండి. ఇప్పుడు సిల్క్ చీర అంటేనే ఎవరికి ఇసుకొస్తుందండి.
ఓకే.
ఇంకో ఈ డోలా సిల్క్ అనేది చాలా చక్కగా కనిపిస్తాయి అనమాట.
చక్కగా చిన్న కంచి బార్డర్ వస్తుంది.
బార్డర్ వచ్చి లుకింగ్ వస్తుంది, 700-800 రూపాయల చీరలా కనపడే ఐటమ్ అండి.
ఓకే.
అన్నీ హోల్సేల్గా మనం అమ్మేది కేవలం అంటే కేవలం సింగిల్ సైజ్ వచ్చి 450 రూపాయలు అండి.
450 rupees only.
Yes madam, ఇలా సెట్ టు సెట్ తీసుకుంటే 390 అండి.
ఓకే.
వీటిలో కలర్స్ అండి చూడండి ఎంత బాగున్నాయి అసలు.
చక్కగా పౌచ్ ప్యాకింగ్ వస్తుంది.
2 డిజైన్స్ వచ్చినాయండి వీటిలో.
ఓకే.
రెండు డిజైన్ ఒకసారి చూద్దాం. ఇది సెకండ్ డిజైన్ అండి, ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇదేమో డిజిటల్ వచ్చిందండి. ఎంత
Okay sir. Wow! Grey colour combination super sir.
బాగుంటుంది అసలు డిజిటల్లో బార్డర్.
Okay.
వీటిలో 6 డిజైన్స్ అండి. ఇది కూడా చూడండి కలర్స్, మళ్ళీ మళ్ళీ వచ్చే కలర్స్ కావండి. మళ్ళా ఇలాంటి స్టాక్ రావాలంటే నెల పట్టిద్దండి, ఎందుకంటే స్టాక్ అనేది చాలా కరువుగా ఉంది. ఇది డిసెంబర్ 15 ముందు మళ్ళీ సెకండ్ ఆర్డర్ రావండి మన దగ్గర.
Okay sir.
ఏ శారీస్ అని తీసుకుంటే కేవలం అంటే కేవలం 450, సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి 390 రూపాయలు అండి కేవలం.